ఇది గుడి ఎంట్రన్స్ అన్నమాట. ఇట్లా ఎంట్రన్స్ నుంచి ముందుకెళ్ళగానే చూడండి, ఈ గుడి ఎనిమిదిన్నర ఎకరాల స్థలంలో ఉంది. చాలా పురాతనమైన గుడి. నిజాం నవాబుల కాలం కంటే కూడా ముందు నుంచి ఈ గుడి ఉందని ఇక్కడి ప్రాంతంలో ఉన్న భక్తులు చెప్తున్నారు. రండి, మిమ్మల్ని నేను ఆ గుడికి తీసుకెళ్తాను. ఈ గుడి ఎంట్రన్స్ లోనే లెఫ్ట్ సైడ్ కి ఆంజనేయ స్వామి గుడి ఉంటుందండి. అలాగే మీకు అక్కడ ముందుగా కనిపిస్తుంది కదా ఆ ట్యాంక్ పక్కన, అక్కడ శివాలయం ఉందండి. అది కూడా చాలా పురాతనమైనది. ఉప్పుగూడలో వెలిసిన kalika matha temple అన్నమాట ఇది. ఈ చుట్టుపక్కల భక్తులు ప్రశాంతమైన వాతావరణంలో సాయంత్రం పూట వచ్చి కూర్చొని అమ్మవారి దర్శనం చేసుకొని సేపు కూర్చొని వెళ్తా ఉంటారట. ఇక్కడ మంగళవారం, శుక్రవారం, ఆదివారం అమ్మవారికి విశేషంగా పూజలు జరుగుతాయి. ఈ kalika matha ఇక్కడ ఉన్న బావిలో వెలిసారని చెప్తున్నారు. రండి, నేను మీకు ఆ విశేషాలన్నీ చూపిస్తాను. నమస్తే, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ పద్మజ. ఈరోజు మనం kalika Bagh uppuguda ఓల్డ్ సిటీలో ఉన్న kalika అమ్మవారి temple కి వెళ్దాము. ఇవి అమ్మవారి పాదాలు అన్నమాట, ఎంట్రన్స్ లో ఉంటాయి.
ఇక్కడ మొత్తం ఫస్ట్ స్టార్టింగ్ లో పూర్వం రాజు సంథింగ్ ఆ కాలంలో ఏమైందంటే మొత్తం ఇది మల్లె తోట ఉండే అంట, తోట. ఇది మొత్తం ఎట్లా అంటే పూడకి ఫేమస్ ఎలా పేరు వచ్చింది అంటే తోటల అమ్మవారు అనేసి. ఇది మొత్తం తోట ఉండే అనమాట. ఇక్కడ నుంచి అక్కడ దాకా ఇక్కడ ఇల్లు లేవు లేకుండే అప్పుడు. అక్కడ మొత్తం తోట, మొత్తం మల్లె తోట అనేది మొత్తం ఫుల్ ఉంటుండే. అందులో ఇక్కడ అసలు అమ్మవారు కూడా లేకుండే ఫస్ట్ అనేది ఇక్కడ మనకు ఈ పాదాలు అనేటివి ఇక్కడ ఆపోజిట్ లో ఉన్న మీకు కనబడుతుంది. ఇక్కడ బ్యాక్ సైడ్ ఇక్కడ బావి ఉంటది ఒకటి. ఆ బావిలో నుంచి ఇక్కడ మనకు అమ్మవారి పాదాలు అనేసి వచ్చాయి అన్నమాట. రాజుకు అప్పట్లో కలలో కనిపించి మనకి ఇక్కడ ఉన్నారని చెప్తే తను వచ్చి ఇక్కడ తీస్తే ఇక్కడ వెళ్ళింది. తర్వాత తన అమ్మవారి విగ్రహం కూడా వెళ్ళినట్టు జరిగింది. తర్వాత ఈ అమ్మవారు సేమ్ ఎలాగ మనకు కనబడుతుంది అంటే మన ఆమ్, అక్కడ ఉంటది చూడండి తుల్జాపూర్ అమ్మవారు, ఆ సేమ్ తుల్జా భవాని అనేసి సేమ్ అదే అమ్మవారి రూపంలో ఉంటది. సో సేమ్ కాళీమాత అనేసి ఆ రూపంలోనే సేమ్ ఇక్కడ మీరు చూ- ఒకసారి చూసినట్లయితే ఎవ్రీ సండే గానీ సేమ్ అదే అమ్మవారి అలంకరణలో చూపిస్తారు మీకు. ఈ ఎవ్రీ సండే వచ్చి ఇట్లా భక్తులు చాలా నమ్ముతారు, సత్యమైన తల్లి అని నేను కూడా ఈవెన్ నేను కూడా చాలా నమ్ముతాను. ఈ అనుకుని అన్ని జరిగినాయి కాబట్టి నేను ఇక్కడే మా ఇల్లు దగ్గరలోనే చాలా మంచి పవర్ఫుల్ ఉంటారు అమ్మవారు. ఎవ్రీ సండే ఇంతకు ముందు ఏంది అంటే అమ్మవారికి మేకను బలి ఇవ్వడము, కోళ్ళు బలి ఇవ్వడం అనేది ఇక్కడ రైట్ సైడ్ లో ఇక్కడ ఓపెన్ స్పేస్ అనేది ఉంది, అక్కడ జరుగుతుండే. కానీ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ కి తర్వాత తర్వాత మెల్లి మెల్లిగా ఏమైందంటే గవర్నమెంట్ నుంచి ఇది ఒకప్పుడు గవర్నమెంట్ ఏం చూడకపోతుంది, ఇప్పుడు గవర్నమెంట్ నుంచి మొత్తం రూల్స్ ఏమొచ్చేసినాయి అంటే ఇక్కడ ఏం మేకలు అలాంటివి కట్ చేయొద్దు. ఇక్కడ బ్యాక్ సైడ్ ఇది ఓపెన్ స్పేస్ అంతా ఏమైతుందంటే టెంట్లు వేసి పెద్ద పెద్ద దావత్లు కానీ అలాంటివి కానీ వేస్తుండే. ఎవ్రీ సండే అమ్మవారికి బియ్యం పోయడం, బోనాలు చేయడము అలా. ఇది పర్టికులర్ గా ఇది ఫెస్టివల్ వస్తేనే జరుగుతది అని కాదు ఇక్కడ.
మనకెప్పుడు మనకి హెల్త్ మనకి ఏవేవైతే కోరికలు కోరుకున్నారో ఈవెన్ ఎవరైనా సరే కూడా ఇక్కడికి వచ్చేసి ఆ, అమ్మవారికి మొక్కులు చెల్లించుకొని పూజలు చేస్తా ఉంటారు అనమాట. అట్లనే ఇక్కడ రీసెంట్ గా ఇక్కడ ఓపెన్ స్పేస్ అనేసి ఉన్న దగ్గర ఏమైందంటే లోపల అడవిలో అక్కడ ఇంకో బావి ఉంది, అందులో ఒక బావి ఉంది. ఆ బావిలో ఏమైందంటే ఇక్కడ అందరు ఫంక్షన్స్ అవన్నీ చేసేసి ఆ, కొంచెం ఆల్కహాల్ అలాంటివి తాగేసి ఆ బావి దగ్గరికి వెళ్ళేసి ఒకరు ఎక్స్పైర్ అయ్యారు అనమాట. సో అందులో దాన్ని బట్టి అది మొత్తం చెట్లతోనే అది క్లోజ్ చేసేసారు. అప్పటి నుంచి గవర్నమెంట్ రూల్ ఏమొచ్చిందంటే ఇక్కడ అనేది ఫంక్షన్స్ జరపొద్దు, ఒకరు జరిపినా కూడా మేకను కట్ చేసి మీరు అమ్మవారికి బలి ఇచ్చేసి మీరు ఇంటికి వెళ్ళి చేసుకోండి. ఒకవేళ అలాంటి ఏమైనా మీరు చేసుకోవాలనుకుంటే ఇక్కడ అమ్మవారికి వంట ఆ, బోనం చేసుకొని పెట్టేసేయండి, కానీ ఇక్కడ ఫంక్షన్స్ మాత్రం చేయొద్దు అనేసి రూల్ వచ్చేసింది. దాని తర్వాత ఈ అమ్మవారికి ఇక్కడ మాత్రం ఫేమస్ అన్నమాట. సేమ్ అక్కడ అమ్మవారు మనకి ఎలా ఉంటుందో అదే అలంకారంలో చూపిస్తారు. పక్కకి మనకి ఇక్కడ శివాలయంలో ఉంటుంది, శివాలయము ప్లస్ ఆంజనేయ స్వామి temple ఉంటుంది. ఇక్కడ ముందుకు వెళ్తే నాగమ్మ తల్లి temple ఉంటుంది, ఆ కార్నర్ ఎంట్రీలో ఉంటుంది అది. అది ఎక్కడ స్పెషాలిటీ ఏంటంటే ఎవ్రీ నాగుల పంచమికి అక్కడ ఎవ్రీ పుట్ట తయారవుతుంది. అది న్యాచురల్ అసలు, అది ఎవరి అదే పుట్ట వచ్చేస్తుంది అనమాట. అక్కడ ఏంటంటే ఈ గుడికి సంబంధించిన ఎవరైతే ఉంటారో ఇక్కడ ఆ వాలంటీర్స్ వాళ్ళు ఇక్కడే ఉంటారు, మొత్తం ఓన్ గా ఇల్లు కట్టుకొని ఉంటున్నారు. వాళ్ళు ఏం చేస్తారు, పుట్ట అనేది ఎక్కడ ఫైండ్ అనేది ఎక్కడ తయారైంది అనేసి చూసి అక్కడ ఎవరి నాగుల పంచమికి అక్కడ ఫేమస్ ఉంటది అనమాట. అక్కడికి వెళ్తాం, అక్కడికి వెళ్ళేసి అక్కడ పూజలు చేస్తా ఉంటారు. ఆ మళ్ళీ దాని తర్వాత మళ్ళీ మనకి ఎప్పుడు కనిపించదు నాగుల పంచమి తర్వాత మళ్ళీ మనకు ఎక్కడ ఉన్నదని చూడలేము మనం ఇంకా. తర్వాత ఇంకా ఇక్కడ వచ్చేసి మొత్తం ఫేమస్ ఇక సండే సండే వచ్చేసి పూజలు, చాలా బోనాలు, బియ్యాలు పోయడం ఇలాంటివి చాలా జరుగుతాయి. ఇక్కడ రీసెంట్ గా ఇంకొకటి ఏంటంటే ఇది చాలా అసలు మిరాకిల్ ఏంటంటే ఈ బావిలో ఏమైంది రీసెంట్ గా ఒక one and half year two years back already Anjaneya Swamy temple ఉన్నాడు విగ్రహం, కానీ ఇందులో నుంచి మళ్ళీ ఇంకొక విగ్రహం బయటికి వెళ్ళింది. కానీ అది తీయనికి ట్రై చేసిర్రు. ఆల్రెడీ వాటర్ అంతా ఇంతకు ముందు ఏంటంటే పొల్యూషన్ చేసేసారు మొత్తం. పూజకు తెచ్చి పూజకు సంబంధించిన ఈ చెత్త మామూలు ఫ్లవర్స్ ఇవి వినాయకులను ఇవన్నీ వేయడం ఇక్కడ స్టార్ట్ చేసిర్రు. ఇదంతా వాటర్ పొల్యూట్ అయిపోతుంది, ఇది బావి, ఈ వాటర్ పొల్యూట్ అయిపోతుందని ఏం చేసిర్రు అంటే మొత్తం అది వాటర్ క్లీన్ చేసేసి ఆ లోపల ఉన్న వేస్టేజ్ వాటర్ అంతా బయటికి తీసేసారు. తీసేసి వాటర్ మొత్తం క్లీన్ చేసిన తర్వాత వాటర్ కిందికి వెళ్ళిపోయినాయి. వెళ్ళిపోయేసరికి సేమ్ ఇక్కడ ఎట్లయితే ఆంజనేయ స్వామి విగ్రహం ఉందో అదే విగ్రహం ఇంకొకటి ఉంది లోపల. అదే క్రేన్లతోని మళ్ళీ దీనికి ట్రై చేసిర్రు అని క్రేన్ రివర్స్ అందులో పడిపోతుంది తప్ప విగ్రహం బయటికి రావట్లేదు. సో ఇక వాళ్ళు పూజారులకు చెప్పి సంథింగ్ పూజలు చేసి సంథింగ్ తీయాలి అనుకున్నారు. కానీ ఆ లోపు మళ్ళీ ఏంటంటే ఊట వచ్చేసి వాటర్ అనేది మళ్ళీ ఫిలప్ అయిపోయినాయి. ఆ ఇప్పుడు కూడా ప్రజెంట్ వాటర్ తక్కువ ఉంటాయి. I think మీకు కనిపిస్తుండొచ్చు. ఇక్కడ రైట్ సైడ్ లో ఇక్కడ కార్నర్ కు ఉంటది విగ్రహం. ఆ అక్కడ నుంచి వెళ్ళాలి.
చెత్త వేయకుండా.
ఆ గ్రీన్ మ్యాట్ వేసేసారు. అట్లా మొత్తం ఏంటంటే అది మొత్తం చెత్త వేయకుండా ఏమేమో అన్ని వేసేస్తున్నారు అట్లా అనేసి. ఇంకా ఇక్కడ ఇక్కడ ఓపెన్ ఇక్కడ ఎంట్రీ ఉంటది. ఆ మీకు పర్మిషన్ వాళ్ళు ఒకవేళ చూపిస్తారంటే ఓపెన్ చేస్తారు, చూ వీడియో తీసుకో. అక్కడ వాళ్ళు ఉంటారు, వాళ్ళది ఆ వాళ్ళు ఉంటారు, వాళ్ళ ఓనర్స్ వాళ్ళది, వాళ్ళ గుడికి సంబంధించిన వాళ్ళే చెక్ మొత్తం క్లీనింగ్ అంతా వాళ్ళే చాలా ఏళ్ళ నుంచి వాళ్ళు కొన్ని ఇయర్స్ నుంచి వాళ్ళే చూసుకుంటున్నారు. ఆ Thank you so much.
అదండి గుడి చరిత్ర. విన్నారు కదా ఆ బాబు ఎంత చక్కగా వివరించాడో. ఇదేనండి ఆ బావి. ఈ బావిలోనే అమ్మవారి విగ్రహం దొరికిందని చెప్తున్నాడు. ఈ బావిలోనే ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉందట. ఈ బావికి ముందు నుంచి ఇట్లా మెట్లు ఉన్నాయండి. ఈ బావికి వెనుక నుంచి కూడా మెట్లున్నాయి. అలాగే ఈ బావిలో నాలుగైదు గదులు కూడా ఉన్నాయంట. నేను మీకు అవన్నీ కూడా చూపిస్తాను. చూడండి ఎంత ప్రశాంతంగా ఉందంటే ఈ గుడి చాలా ప్రశాంతంగా ఉంది. మేము ఆ బోనాలు తర్వాత రోజు వెళ్ళామన్నమాట గుడి చూద్దామని. మేము త్రీ థర్టీకి అట్లా వెళ్ళాము. అప్పటికి గుడి మూసింది. గుడి మూసి ఉన్నా కూడా ఎంతో మంది భక్తులు వచ్చి అమ్మవారిని చూసి వెళ్తున్నారు. అయితే మేము ఆ రోజు బోనాలు తెల్లారి అని అంటే ఘటాలు ఊరేగింపు ఉంటుంది. అయితే అక్కడ వాళ్ళు ఏం చెప్పారంటే ఈ రోజు బహుశా సాయం సాయంత్రము గుడి తెరవకపోవచ్చు అన్నారు. కానీ మేము వెయిట్ చేస్తామని అక్కడ ఉన్న వాళ్ళని అడిగాను. అడిగితే పూజారి గారు ఆరు గంటలకు వస్తారు అని చెప్పారు. సరే మేము వెయిట్ చేసాము, కానీ ఆయన నాలుగున్నరకి వచ్చారు. అమ్మవారి దర్శనం అవ్వదేమో అనుకున్నాను నేను, కానీ అమ్మవారి దర్శనం మాకు అయింది. ఇది గుడి బ్యాక్ సైడ్ అన్నమాట. ఈ గుడి ట్రస్టీలు భాస్కరీస్ అంటారంటండి వాళ్ళని. ఒక నాలుగు తరాలుగా అంటే ఒక నాలుగు వందల సంవత్సరాలుగా వాళ్లే అమ్మవారిని సేవిస్తున్నారు. వాళ్లే గుడి మెయింటెనెన్స్ అంతా చూస్తున్నారు. రండి అమ్మవారి దర్శనం చేసుకుందాము. ఇంకా అయితే పంతులు గారు రాలేదు. మన చుట్టుపక్కలే బోల్డన్ని పాత గుళ్ళు ఉన్నాయండి. అసలు అక్కడ ఒక గుడి ఉందని కూడా మనకు తెలియదు. మన జీవితంలో ఒక్కసారైనా ఇలాంటి పాత గుళ్ళని దర్శనం చేసుకోవాలండి. స్థానికంగా ఉండే భక్తులు ఒకరు కనిపించారండి. ఆయన అమ్మవారి గురించి చెప్తున్నారు, విందాము.
ఒకటి కలకత్తాలో, మరొకటి ఇక్కడ. చాలా పురాతన దేవాలయం. విశిష్టత ఏంటంటే ప్రతి మంగళవారం అమ్మవారికి భక్తులు చాలా కానుకలు కానీ వాళ్ళ కోరికలు కోరికలు తీరినాక మళ్ళీ సమర్పణ చేసుకోవడం ఇవన్నీ బాగా వస్తుంది. ఈ ప్రాంగణం మొత్తం ప్లేస్ అంతా దేవాలయం. మెట్ల బావి ఉంది, ఇంకా మధ్యలో కూడా బాగుంది బావి ఒకటి, అది కొద్దిగా కూడిపోయింది. ఒకప్పుడు మన యుద్ధ వాతావరణం ఉన్నప్పుడు ఫిరంగిలే ఉంటుంది. అందులో ఇక్కడ కూడా ఒకటి రెండు ఉండే అప్పుడు, ఇప్పుడు లేదు.
ఉన్నాయండి.
మన పురావస్తు శాఖ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేస్తారు, వాళ్ళకి ఇచ్చేస్తారు. శుక్రవారం మళ్ళీ మంగళవారం చాలా ఉంటుంది. దాని తర్వాత నవరాత్రులు, విజయదశమి ఉత్సవాలు వస్తున్నాయి. నవరాత్రులు బ్రహ్మాండంగా జరుగుతాయి. తొమ్మిది రోజులు ఎక్కడెక్కడ దూర దూర ప్రాంతానికి వెళ్ళి ఇక్కడికి వస్తారు వాళ్ళు. ఇక్కడికి వెళ్ళి బయటికి వెళ్ళిన వాళ్ళు కూడా విదేశాలు వాళ్ళు కూడా వస్తారు నవరాత్రులలో. చుట్టుపక్కల ఈ బావి ఉంది, ఇక్కడ అంతా శిథిలమైపోతుంది అని అంతా కట్టారు. ముందున్న ప్రాంతం అది ఇక్కడ ఇంతవరకు. దీనికి భాస్కరి అని వారు ఉంటారు అన్నమాట.
ఓనర్ పేరు అంటే వాళ్ళ స్థలం యొక్క యజమాని, దేవాలయం వాళ్ళ కుటుంబం వాళ్ళు, వాళ్ళు భాస్కర్ అని వాళ్ళు, వాళ్ళ నిర్వహణలే ఉంటుంది, వేరే ఇంకొకరు ఉంటారు.
వాళ్ళ హయాంలో
వాళ్ళ ఏంటంటే అప్పటి నుంచి వాళ్ళ పురాతనం అంటే వాళ్ళ పూర్వీకుల నుంచి నడుస్తుంది. అతను కూడా గవర్నమెంట్ ఎంప్లాయ్, రిటైర్ అయిపోయిండు. మళ్ళీ కూడా అమ్మవారి సేవ చేస్తూ దేవాలయాన్ని రక్షించుకుంటూ ఉన్నాడు. దీనికి సంబంధించిందంతా ఇక్కడ ఇది ఈ స్థలం అంతా ఓపెన్ అది
ఎండోమెంట్ కింద ఉందండి?
లేదండి, ఓన్లీ వాళ్ళ ప్రాపర్టీలోనే ఉంది, వాళ్ళే చూస్తారు.
లేదు, వాళ్ళే ట్రస్టీలు అంతా వాళ్ళు.
నిర్వహణ అంతా వాళ్ళే, ట్రస్ట్ అంతా వాళ్ళే, వాళ్ళే అండి, వాళ్ళే చూసుకుంటారు. ఉదయం సాయంత్రం ప్రతిరోజు ఉదయం ఎనిమిది నుంచి మధ్యాహ్నం ఒకటి వరకు, సాయంత్రం నాలుగు నుంచి తొమ్మిది వరకు ఉంటుంది.
ఈ రోజు మాత్రం వాళ్ళు
ఈ రోజు ఏంటంటే సోమవారం, ఈ రోజు కూడా ఉంటుంది. పనులు ఉంటే అంతా ఊరేగింపులు వెళ్తారు కాబట్టి సాయంత్రం ఉదయం అయితే ఉదయం నుంచి ఉంది, మధ్యాహ్నం ఒకటి వరకు ఉంది.
ఈ చిన్న కిటికీలోంచి వచ్చిన భక్తులందరూ అమ్మవారిని చూసి దర్శనం చేసుకొని వెళ్తున్నారండి. మేము కూడా కనిపిస్తుందేమో అని చూసాం, కానీ ఆ చిన్న దీపం వెలుగులో సరిగ్గా కనిపించలేదు. సరే పంతులు గారు వచ్చేదాకా వెయిట్ చేద్దామని వెయిట్ చేసాము. ఆషాఢంలో, శ్రావణంలో విశేషంగా అమ్మవారికి పూజలు జరుగుతాయంట. అలాగే దసరా నవరాత్రులు అయితే ఇంకా ఉత్సవంగా జరుగుతాయని ఇక్కడ స్థానికంగా ఉండే భక్తులు చెప్తున్నారు. ఈ చుట్టుపక్కల ప్రాంతాలే కాదండి, ఇక్కడ నుంచి విదేశాలకు వెళ్ళిన వాళ్ళు కూడా వాళ్ళ మొక్కులు ఏమన్నా ఉంటే అమ్మవారికి మొక్కుకొని మళ్ళీ వచ్చి అమ్మవారికి బియ్యం పోసి బోనాలు చేసి ఇట్లా మొక్కులు తీర్చుకుంటారంట. ఆదివారం ఆదివారం ఇక్కడ ఆ అంటే మేకల్ని వాటిని కూడా బలిస్తా ఉంటారు. అది ఓన్లీ ఆదివారమే జరుగుతుందట. శుక్రవారం, మంగళవారం, ఆదివారం అమ్మవారికి విశేషంగా అమ్మవారి మొక్కులు తీర్చుకుంటారనమాట భక్తులు. ఇంకా మేము వెయిట్ చేస్తా ఉన్నాం కదా, ఆరు గంటలకు వస్తానని చెప్పారు పంతులు గారు, కానీ నాలుగున్నరకే వచ్చేసారు. చూడండి, అమ్మవారిని దర్శనం చేసుకోండి, ఎంత బాగుందో అసలు. పెద్ద పెద్ద కళ్ళతోటి అమ్మవారు చాలా అందంగా ఉన్నారు. అలంకరణ కూడా అమ్మవారికి చాలా బాగా చేశారనమాట. అమ్మవారికి మొక్కుకుంటే భూ తగాదాలు లాంటివి, లేకపోతే పెళ్లి కాని వాళ్ళకి, సంతానం లేని వాళ్ళకి అమ్మ మొక్కు ద్వారా అన్నీ తీరుతాయని ఇక్కడ భక్తులు చెప్తున్నారు, నమ్ముతున్నారు. అయితే మాకు రీసెంట్గా ఏంటంటే మాకు ఎదురైన అనుభవం, అన్నయ్య వాళ్ళది ఒక ల్యాండ్ ఉండేదండి. అది చాలా వివాదంలో ఉండేది. ఈ అమ్మవారికి అన్నయ్య మొక్కుకున్నాడు అనమాట. మొక్కుకుంటే రీసెంట్గా అంటే ఈ బోనాలకి ఒక వారం రోజుల ముందే అది పరిష్కారం అయిపోయిందనమాట. అయితే అన్నయ్య ఆదివారం రోజు ఇక్కడ తన మొక్కు చెల్లించుకున్నాడు. అమ్మవారికి మేకపోతుని బలిచ్చి మొక్కు చెల్లించుకున్నాడు అనమాట. అయితే మేము వచ్చింది సోమవారం కదా. ఈ గుడి విశేషాలు ఇంకా ఏమన్నా చెప్తారేమో, ఇంకా ఏమన్నా పురాతన విషయాలు తెలుసుకుందామని చెప్పి నేను పంతులు గారిని అడిగానండి. అడిగితే ఆయన రేపు పెద్ద పంతులు గారు వస్తారు, అంటే ఈ ల్యాండ్ ఓనర్ ఎవరైతే ఉన్నారో, అమ్మవారిని ఎవరైతే సేవించుకుంటున్నారో ఆయన వస్తారు, ఆయన్ని అడగండి, ఆయన చెప్తారు అని చెప్పారు. నెక్స్ట్ డే నేను మంగళవారం కూడా వెళ్ళాను అనమాట ఆయనతో మాట్లాడదామని. అయితే ఆయన వెయిట్ చేయమన్నారు నన్ను.
పండగైన రెండో రోజే కాబట్టి ఆ రోజు కూడా విశేషంగా భక్తులు వచ్చారండి. అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటున్నారు, బోనాలు తెస్తున్నారు, అమ్మకి చీరలు తెస్తున్నారు, సారెలు తెస్తున్నారు. ఆయన మాకు వన్ థర్టీకి అట్లా టైం ఇచ్చారు మాట్లాడతానని, కానీ ఇంకా వన్ థర్టీ తర్వాత కూడా భక్తులు వస్తానే ఉన్నారండి. మేము చాలాసేపు వెయిట్ చేసి ఇంకా వెయిట్ చేయలేక వచ్చేసాము. నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఆయనతో మళ్ళీ మాట్లాడిపించే ప్రయత్నం చేస్తాను. ఆయన గుడి గురించి, దీని చరిత్ర గురించి, వారి పూర్వీకుల గురించి కూడా చెప్తే బాగుంటుందని అనిపించింది నాకు. అయితే ఈ గుడి ప్రాంగణంలో చూడండి నెమళ్ళు ఉన్నాయండి. ఎన్నో తెలుసా, ఎన్నున్నాయో తెలీదు, కానీ మాకు మాత్రం ఒక మూడు నాలుగు కనిపించాయి. అవే నెమళ్ళు అరుస్తా ఉన్నాయన్నమాట. ఈ బావికి ముందు నుంచి ఇందాక మెట్లు చూపించాను కదా, ఇప్పుడు వెనక నుంచి చూపిస్తానండి. ఆ బావిలోకి వెళ్తాయంట ఈ మెట్ల దారి. అయితే మేము ఆ మెట్లు చూసి వచ్చేటప్పటికి ఇక్కడ ఒకళ్ళు అమ్మవారి కోసము సారే రెడీ చేస్తున్నారు. నేను వాళ్ళతో మాట్లాడదామని మాట్లాడిచ్చాను. వాళ్ళట కొత్తగా ఇల్లు కొనుక్కున్నారట. అమ్మవారికి ఫస్ట్ ఇన్విటేషన్ అమ్మవారికి ఇవ్వడానికి వచ్చారు. అట్లాగే అమ్మవారికి చీర, పువ్వులు, గాజులు, పసుపు, కుంకుమ, అలాగే తాళిబొట్టు అన్ని తీసుకొచ్చి అమ్మవారిని ఇన్వైట్ చేస్తున్నారనమాట.
మా ఇంటి దేవత. అయితే ఆమె ఇల్లు కడ కొత్త ఇల్లు తీసుకున్నాము, పూజ చేసేది ఉంది. ఆ కొన్నాము, వేరే ఒకటి ఉంది, మళ్ళీ వేరే కొన్నాము. అయితే పూజ చేస్తున్నాము ఈ వచ్చే నెలల పద్నాలుగు తారీఖు గృహప్రవేశం చేస్తున్నాం. అయితే ఆమె అమ్మవారికి చీర, గాజులు, మన మంగళసూత్రము అవన్నీ, కుంకుమ, పసుపు, కొబ్బరికాయ, ఏ కొంత మొక్కునోళ్ళు మన బియ్యం కూడా, ఓడి బియ్యం కూడా వస్తారు. ఇక అట్లా అనుకోలేము, అచానక్లా వచ్చేసినాము. అట్లా అని ఆమెకి ఎక్కించిపోదాం, తీసుకొచ్చినాము, ఎక్కించిపోదామని ఆమె అమ్మవారి
ఎట్లా ఉంది మీ మీ నమ్మకం? మీకు ఆ- మీ ఆ, మీ కులదేవత మీరు నమ్ముకున్నారు, మీకు నమ్ముకున్న పనులన్నీ అవుతాయి.
మా దేవత, కులదేవత కాళికాదేవి.
ఆ?
అవుతాయి, అంత మంచిది అవుతుంది దేవత అది.
ఆ, అది.
ఈ ఆంటీ వాళ్ళు అమ్మవారిని ఆహ్వానించడానికి హయత్ నగర్ నుంచి వచ్చారట. ఇంతకుముందు ఇక్కడే ఉండేవాళ్ళట. వీళ్ళకి ఇక్కడ ఒక ఇల్లు ఉంది, హయత్ నగర్ లో ఒక ఇల్లు ఉంది. ప్లస్ అమ్మవారు కృపతోటి ఇంకో ఇల్లు కొనుక్కున్నారట. అందుకే అమ్మవారిని ఆహ్వానించడానికి వచ్చారనమాట. ఇట్లా వీళ్ళే కాదండి, అసలు చాలా మంది భక్తులు ఇట్లా వస్తానే ఉన్నారు. అమ్మవారికి బోనాలు సమర్పిస్తున్నారు, అమ్మవారికి సారెలు పోస్తున్నారు, గొడిబియ్యం పోస్తున్నారు. చాలా బాగా అనిపించింది అనమాట ఆ రోజు నాకైతే. మంగళవారం రోజు మంగళవారం రోజు అయితే అసలు ఖాళీ ఉండదటండి, ఫుల్ రష్ ఉంటుందంట. చాలా బాగుంది. మీరు ఒక్కసారి తప్పకుండా ఈ గుడిని దర్శనం చేసుకోండి, మీకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది.
మా చిన్నప్పుడు అసలు ఇంత పెద్దగా లేదండి గుడి, మొత్తం అంతా గడ్డితో కప్పేసి ఉండేది. చాలా పాత గుడి ఉండేదన్నమాట. మేము అసలు ఇటువైపు రావడానికి కూడా భయపడేవాళ్ళము. ఈ ఏరియాని మొత్తము, ఈ గుడి ప్రాంగణం అంతా కూడా దీన్ని kalika Bagh అంటున్నారు. కానీ బయట గేట్ బయట అయితే ఇది జెండా ఏరియా అంటారు, లలితాబాగ్, లలితాబాగ్ జెండా ఏరియా అంటారు అనమాట. uppuguda రైల్వే స్టేషన్ నుంచి కొంచెం ముందుకొస్తే ఈ kalika matha గుడి ఉంటుంది. వాకబుల్ డిస్టెన్స్ లోనే ఉంటుందండి, మీరు పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం ఏం లేదు. ఇట్లా అమ్మవారి దర్శనం చేసుకొని ఇంకా బయటకు వచ్చాము. మీకు ఈ గుడిని ఆనుకొని ఫేమస్ మహంకాళి టెంపుల్ ఉంటుందండి ఉప్పుగూడకి, అదే ఫేమస్ అన్నమాట. ఆ గుడి కూడా ఒక్కసారి మీకు చూపిస్తాను. బయట నుంచే దర్శనం చేసుకుందాము. సెకండ్ డే కాబట్టి ఈ రోజు ఘటాలు ఊరేగిస్తారు, పోతురాజులు ఊరేగింపులు అవన్నీ చాలా ఉంటాయి అన్నమాట. విశేషంగా ఒక్కసారి బయట నుంచే చూద్దాము అమ్మవారి గుడి. ఇట్లా అమ్మవారి దర్శనం చేసుకొని కొంచెం ముందుకొస్తే అమ్మవారి ఘటాలు వస్తున్నాయండి, ఊరేగింపు చేస్తున్నారు అమ్మవారిని. ఇదంతా uppuguda ఏరియా అండి. మీకు ఇది దారి కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి కొంచెం ముందుకెళ్తే uppuguda రైల్వే స్టేషన్ వస్తుంది. దాని నుంచి ఇంకొంచెం ముందుకెళ్తే మీకు ఛత్రినాక వస్తుంది. ఛత్రినాక నుంచి రైట్ వెళ్తే మీకు లాల్ దర్వాజా వస్తుంది. మీకు తెలిసే ఉంటుంది, ఫేమస్ అమ్మవారు అక్కడ లాల్ దర్వాజా అమ్మవారి టెంపుల్ ఉంటుంది. అది కూడా చాలా విశేషంగా చేస్తారు బోనాలు అక్కడ కూడా. ఈ ఏరియా మొత్తం కూడా చాలా ఫేమస్ గా చాలా మంచిగా జరుగుతాయి అన్నమాట. బోనాలు తెల్లారి రెండో రోజు ఘటాలు ఊరేగింపు గాని, పోతరాజుల నాట్యాలు గాని అవన్నీ చాలా బాగుంటాయండి. చూడండి, అమ్మవారు కనిపిస్తున్నారు కదా మీకు. అందరూ అమ్మవారికి దండలు వేసి కొబ్బరికాయలు మొక్కులు చెల్లించుకుంటున్నారు. అమ్మవారు వాళ్ళ ఇంటి ముందుకే వచ్చారని చాలా ఆనందంగా.
అమ్మవారు చాలా చాలా స్వచ్ఛమైన దేవత. ఆమె బోనాలు చాలా స్వీకరించబడను. ఆమె ఆమె దయ వల్ల మేము చాలా బాగున్నాము. ప్రతి ఇయర్ బోనాలు బాగా జరుగుతాయి. ప్రతి ఇయర్ బోనా ఘటం బాగా జరుగుతుంది. మేము అందరం సంతోషంగా ఉన్నాం.
మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి మంచి వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నా కామెంట్స్లో తెలియజేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.